ప్రభువా నన్ను కరుణించని కేకలేస్తున్నాడు. ఇక అప్పుడు ప్రభు ఏం చేశాడు? ప్రభు ఆయన కేకలు విన్నాడు. చూసావా మరి ఎంత ఆశీర్వాదం పొందుకున్నాడు. ఏం కావాలి నీకు, నేనేం చేయాలి నీకు అని అడిగితే, అయ్యా నాకు చూపు కావాలి, నేను గుడ్డివాడిని, నాకు చూపు ప్రసాదించంటే యేసయ్య ఏమన్నాడు? వాక్యలో చూడండి ఒకసారి. ఏమన్నాడు? నాకు దృష్టి కలుగజేయమని ఆయన కోరెను. అందుకు యేసు, నీవు వెళ్ళుము, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచెను. దేవుడి స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. వెంటనే కళ్ళు వచ్చింది గుడ్డివాడికి, వెంటనే కళ్ళు వచ్చింది. చూసావా ఎలా వచ్చినాయి? ఆయనకున్న విశ్వాసం, ఆయనకున్నటువంటి విశ్వాసం. నీకు విశ్వాసం ఉంటే నీకు గొప్ప ఆశీర్వాదం లభిస్తుంది. నీకు విశ్వాసం ఉంటే ప్రభువు గొప్పగా నిన్ను ఉన్నతమైన స్థానంలో నిన్ను పెడతాడు. నీకు విశ్వాసం ఉంటే నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా దేవుడు గొప్పగా నిన్ను హెచ్చిస్తాడు. కాబట్టి ఆయన విశ్వాసం చూడండి, ఎంత విశ్వాసం. నా యేసు ప్రభు నన్ను బాగు చేస్తాడు, నా యేసు ప్రభు నాకు కన్నులు ఇస్తాడనే విశ్వాసం ఉన్నది. మరి మనకు అలాంటి విశ్వాసం ఉందా? విశ్వాసం ఉండాలి. నువ్వు ఎలాంటి కష్టాల్లో ఉన్నా, ఎలాంటి శ్రమల్లో ఉన్నా, ఎలాంటి బాధల్లో ఉన్నా, ఎలాంటి చింతల్లో ఉన్నా యేసునందు విశ్వాసం ఉంచు. నీ కోసం నా కోసం కలువరి శిలువలో ప్రాణం పెట్టి యేసయ్య వైపు ఆయన మీద నీ విశ్వాసం ఉంచితే, ఆయన వైపు నీవు గురి పెడితే, గ్రుడ్డివాడు విశ్వాసాన్ని బట్టి కళ్ళు, ఆయన కళ్ళు తెరవబడ్డాయి. చూడు ఎంత సంతోషం, గంతులేస్తున్నాడు. గంతులేసి యేసయ్య వెంటనే తను ఫాలో అయ్యాడు. వెంటనే ఆయన వెంట వెళ్ళిపోయాడు. చూడండి ఎంత గొప్ప ఆశీర్వాదం సంపాదించుకున్నాడు. ఇది 2000 సంవత్సరాల క్రితం జరిగింది. ఎన్ని వేల సంవత్సరాలు? 2000 సంవత్సరాల క్రితం జరిగింది. ఇప్పుడు జరుగుతున్నాయి కదా, ఇప్పుడు కూడా యేసునామములో అద్భుతాలు జరుగుతున్నాయి. కాబట్టి ఆ యొక్క గుడ్డివాడి జీవితంలో ఒక గొప్ప అద్భుత కార్యం జరిగిందంటే ఆయన కేకలు వేస్తా ఉన్నాడు. మన దేవుని సన్నిధిలో మొరపెట్టాలి, ప్రార్థన చేయాలి, విశ్వాసమును ప్రార్థన చేయి. విశ్వాసమును ప్రార్థన చేస్తే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. మనం చాలా సాక్ష్యాలు కూడా వింటాం. రాత్రి ఒక సాక్షి విన్నా, ఒక దైవజనుడు సాక్షి చెప్తా ఉన్నాడు. ఆయన మరి తండ్రి కూడా నా ఆస్తులు చిల్లి గవ్వ కూడా ఎవరు అన్నాడు. ఎవరంటే మరి ఆయన మాత్రం ఏమన్నాడు, నా యేసయ్య నాకుంటే చాలు, ఆయన ఉంటే నాకు చాలు, ఆయన నాకు అన్నీ ఏర్పరుస్తాడు, నాకు కావాల్సిన ప్రతి అవసరం ఆయన తీరుస్తాడు. చూడు ఎలాంటి విశ్వాసం. మరి ఈ గుడ్డి వాళ్ళకి ఎలాంటి విశ్వాసం ఉన్నది. నీ కోసం నా కోసం ప్రాణం పెట్టాడు కదా యేసయ్య. మరి మనం ఎవరి మీద విశ్వాసం ఉంచాలి? తల్లిదండ్రుల మీద విశ్వాసము, లేకపోతే అన్నదమ్ముల మీద, అక్క చెల్లి మీద, ఇరుగు పొరుగు వారు, ఎవరి మీద మన విశ్వాసం? ఈ లోకంలో నమ్మదగిన వాడు ఎవడు లేడు. మనము నమ్మదగిన వాళ్ళం కాదు, కానీ నమ్మదగిన వాడు ఒకే ఒకడున్నాడు, ఆయనే నజరేయుడగు యేసు. దేవుడు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. తల్లైనా తండ్రైనా మర్చిపోతారేమో కానీ నేను నిన్ను మరువను, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను అన్నాడు యేసయ్య. నీకోసం నా కోసం కల్వరిలో తన ప్రాణాన్ని పెట్టాడు, తన రక్తాన్ని కార్చాడు, ఉచితంగా రక్షణ ఇస్తున్నాడు. చూడండి మరి ఎంత గొప్ప దేవుడు. ఇలాంటి గొప్ప రక్షకుడు ఎవరైనా ఉన్నారా? ఈ లోకంలో ఎవరు కూడా లేరు. మరి నీవు నేను రక్షణ సంపాదించుకోవాలంటే, ఆ యొక్క నిత్య జీవాన్ని సంపాదించుకోవాలంటే మనము డైరెక్ట్గా ఆ నిత్య జీవానికి మనం వెళ్ళలేము. ఎందుకు? మనమందరం పాపులమే, మనమందరం కూడా పాపులమే. కాబట్టి పాపానికి పరిహారం ఏంటి? రక్తబలి. కాబట్టి ఆ రక్తాన్ని ఎవరు చిందించారు? ప్రభువే చిందించాడు, ఆయనే చిందించాడు. కాబట్టి మనం ఆయన నమ్ముకున్నప్పుడు ఆయన ద్వారాగా మనము మన దోష పాపాలన్నీ కూడా క్షమించబడతాయి. మనం పరిశుద్ధంగా మార్చబడి ఆయనని విశ్వాసం ఉంచడం ద్వారాగా మనం నిత్య జీవాన్ని సంపాదించుకోగలం. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, ఇప్పుడు ఆ యొక్క గ్రుడ్డివాడు కనుక దాటిపోబోకయ్యా, దావీదు కుమారుడా నన్ను కరుణించని ఎలా కేకలేశాడో, నీవు నేను అలా కేకలు వేసినప్పుడు, విశ్వాసంలో కేకలు వేసినప్పుడు మరి మనకున్నటువంటి ఏ విధమైన శారీరక పరమైన భౌతిక పరమైనటువంటి సమస్యలే కాదు, ఆధ్యాత్మికమైనటువంటి ఆ యొక్క మరి ఆశీర్వాదం కూడా మనం సంపాదించుకుంటాం. శరీరపరంగా మనము ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా, బలహీనతలు ఉన్నప్పటికీ కూడా దేవుని సన్నిధిలో మనం ఒప్పుకున్నప్పుడు మనం ఏం చేయాలి? మన తప్పులు మనము ఒప్పుకొని వాటిని మనం విడిచిపెట్టాలి, పాపాన్ని విడిచిపెట్టాలి. అయ్యో ప్రభువా, నేను ఈ పాపం చేశాను, లేకపోతే దొంగతనం చేశాను, ఈ తప్పు చేశాను ప్రభువా అని ఆయన సన్నిధిలో మనం ఒప్పుకున్నప్పుడు ఆయన నమ్మదగిన వాడు కదా, మన తప్పులన్నీ ఆయన ఏం చేస్తాడు? క్షమిస్తాడు. కాబట్టి ఆయన సమీపంలోకి మనం వచ్చినప్పుడు నా ప్రియమైన కుమారుడా, నా ప్రియమైన బిడ్డ అని ఆయన మన హక్కును చేర్చుకుంటాడు. అలాంటి ప్రేమగల జాలిగల దేవుడు ఎవరైనా ఉన్నారా? ఈ లోకంలో ఎవరు కూడా లేరు. తల్లిదండ్రులు ఒక్కోసారి కోప్పడుతూ ఉంటారు. ఎన్నిసార్లు మనము ఎన్ని విధాలుగా ఈ లోకంలో చిన్న చిన్న విషయాలకే మరి మనం లోకంలో చూస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతిదాన్ని కూడా చిన్న విషయాలు కూడా సెన్సిటివ్గా ఫీల్ అయిపోయి మరి సూసైడ్ చేసుకోవటము, జీవితాన్ని అంతం అలా జరుగుతూ ఉంటున్నాయి. కానీ ఎవరి దగ్గరికి వస్తే మనకి నిరీక్షణ? యేసే దగ్గరికి వస్తే మనకి నిరీక్షణ.